ఎవరు?
బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ కేసీఆర్ గారి పార్టీ వారే గెలుస్తారు ఖచ్చితంగా.
కాంగ్రెస్ వాళ్ళు మేమే గెలుస్తాం, 1,00,000 ఓట్లు వస్తాయంటారుగా.
కాంగ్రెస్ వాళ్ళు ఓటు వాళ్ళని అడగడానికి వాళ్ళకి అవకాశమే లేదు. 2 సంవత్సరాల గత కేసీఆర్ పాలన తర్వాత 2 సంవత్సరాల నుంచి వారు ఏమని చెప్పని అడుగుతారు, ఓటు ఎట్లా అడుగుతారు?
అంటే 6 గ్యారెంటీలు ఇస్తున్నాము, ప్రజలందరూ మమ్మల్ని దీవిస్తున్నారు అంటారు.
6 గ్యారెంటీలు ఏమి ఇస్తారు? 6 గ్యారెంటీలు ఏమి ఇచ్చారు? 6 గ్యారెంటీలు అంటే 420 హామీలు. 420 హామీలల్లా నువ్వు ఏం అమలు చేసినావని 6 గ్యారెంటీల పేరు చెప్పుకొని విషయాన్ని పక్కతో పట్టించడం తప్ప మేము చేసినామని చెప్పుకోవడం, అబద్ధాల ప్రచారం చేసడం తప్ప నువ్వు చేసిన అభివృద్ధి లేదు. ఇవాళ పల్లెలలో అదే బాధ ఉన్నది. పట్టణంలోకి వస్తే పారిశుద్ధ్యం విషయంలో ఒకరొకరైతే వాటర్ లేక చేయలేక ఇబ్బంది పడుతున్నారు గల్లీలలో. వీళ్ళు ఇలా గల్లీలలో ఉండే వాళ్ళ పార్టీ కార్యకర్తలే. ఇవాళ మేమేమైనా వీళ్ళకి చెప్పి ఏదైనా మాట్లాడి ఈ రోజు ఓటు ఏమైనా అడిగితే రేపు వాళ్ళు మేము మళ్ళీ ప్రశ్నిస్తే ఏమని చెప్పుకుంటాము? మా నాయకుడే అబద్ధాలు మాట్లాడుతుండు, ప్రతిదీ గంట గంట కూడా మాట్లాడుతుండు. మేము కనుక మాట్లాడితే గల్లీలో రేపు ముఖం ఎత్తుకొని తిరగలేము వీళ్ళ ముంగట అని చెప్పి వాళ్ళే బాధపడుతున్నారు మా దగ్గరికి వచ్చి, అన్న మేము ఏం చేయలేకపోతున్నాం, మాకు 2 సంవత్సరాల ఈ ప్రజలు అవకాశం ఇచ్చారు కానీ నిలుపుకోలేకపోయాం, మా పని అయిపోయిందని వాళ్ళ చేతుల్లో పట్టేసింది.
అయితే ఒక విషయం చెప్పండి, మాగంటి గోపీనాథ్ 3 సార్లు ఎమ్మెల్యే చేసిండు, ఇక్కడ ఏమి అభివృద్ధి పనులు చేసిండంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఏమన్నా ఆనవాళ్ళు ఉన్నాయి ఈ ఎర్రగడ్డ ఏరియాలో, ఇప్పుడు హిమాయత్ నగర్ ఏరియాలో ఏమన్నా అవకాశాలు ఉన్నాయి అంటే మాగంటి గోపినాథ్ గారు చేసిన అభివృద్ధి పనులే ఉన్నాయి తప్ప వేరే ఏం లేవు. మాగంటి గోపినాథ్ గారు ప్రజలతో మమేకమయ్యారు, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకున్నారు, అభివృద్ధి విషయంలో ముందున్నారు. ఎప్పుడు కూడా ఒక ప్రజానాయకులాగా సామాన్యులాగా ఉన్నాడు తప్ప ఎప్పుడు కూడా ఎవరిని కూడా బెదిరించలేదు, అదిరించలేదు, ఎవరి మీద దౌర్జన్యాలు చేయలేదు. ఆయన ఒక కుటుంబంలో సభ్యుల లెక్క మెదిలిన వాళ్ళందరితో కాబట్టి ఆ అభిమానమే ఆయనకు పనిచేస్తుంది, వాళ్ళ కుటుంబాన్ని కాపాడుతుందని చెప్పి మేము అనుకుంటున్నాం.
ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఎన్నికలు నడుస్తున్నటువంటి నేపథ్యంలో వివిధ సంస్థలు సర్వేలు నిర్వహించారు. ఈ సర్వేలలో ఎక్కువగా బీఆర్ఎస్ పార్టీకి 55% వివిధ పార్టీలు సర్వేలో పర్సంటేజ్ చెప్పారు. అయితే బీజేపీ పార్టీ మాత్రం ఈ ఫేక్ సర్వేలు అని అంటుంది. బీజేపీ పార్టీ మీద మీ అభిప్రాయం ఏంటి?
బీజేపీ పార్టీ అనేది వారు ఏమున్నా మీడియా మొత్తం మీడియాలో కవర్ చేసుకొని మీడియాను చూపించుకొని బతకడం తప్ప వాళ్ళు ప్రజలలోకి వచ్చేవాళ్ళు కాదు, ప్రజల బాధలు తెలుసుకుంటేవాళ్ళు కాదు. కింది స్థాయికి వచ్చి ఒకసారి ప్రజలలోకి వచ్చి భూమి నిలబడితే తెలుస్తుంది. నువ్వు ఎప్పుడు టీవీలో కనబడి మీద గాలి మోటార్ల మీద తిరిగితే ప్రజల గురించి బాధలు తెలివై. మీరు ఏమున్నా అబద్ధాలు చెప్పడము, మీరు ప్రచారాలు చేసుకోవడానికే పనిచేస్తారు తప్ప మీరు ప్రజలకు అక్కడికి వచ్చే పార్టీ కాదు మీది, సామాన్యుని కాపాడుకునే పార్టీ మీది కాదు. కాబట్టి సామాన్యులు మిమ్మల్ని ఎవ్వరు కూడా యాక్సెప్ట్ చేయరు.
సీఎం రేవంత్ రెడ్డి కొన్ని సందర్భాల్లో ఏమంటున్నారు, నన్ను నమ్మే పరిస్థితి లేదు, అప్పులు పుట్టడం లేదు అని అంటుండు.
ఇప్పుడు ఒక నాయకుడే నువ్వు ఎవరైతే ప్రజలకు ఒక భరోసా ఇచ్చి నేనున్నా, మీరు కష్టపడండి, మీరు చేయండి, ఒక బిజినెస్ పెట్టుకోండి, నేను కాపాడగలుగుతా ధైర్యం ఇవ్వాలి. నా దగ్గర ఏం లేదు, నన్నే వాళ్ళు నమ్ముతలేరు అన్నాక సామాన్యులు అనేటోళ్ళు ఏం చేస్తారు? సామాన్యులు ఎలా వాళ్ళ బిజినెస్ లేవు. ఆటో కార్మికులు అయితే వారు పుస్తకాలు అమ్ముకొని బతికి వాళ్ళు ఇలా గల్లీలో పోటీ చేస్తే బాధపడుతున్నారు. అన్న మా భవిష్యత్తు లేకుండా పోయింది, రోజుకు 100 రూపాయలు కూడా అవుతలేదు అన్న, మా నోరు మీద కొట్టిండు, మాకు పుట్ట కొట్టిండు అని చెప్పి వాళ్ళందరూ ఏకమవుతుర్రు.
వాళ్ళకి ఎలక్ట్రిక్ వాళ్ళు ఆటో ఇచ్చిన అంటారుగా.
వాళ్ళ ఎలక్ట్రికల్ ఆటోలు లేవు, ఏం లేవు. వాళ్ళు మభ్య పెట్టి ఈ ఎలక్షన్ల మందం నేను ఇస్తా అని చెప్పి మళ్ళీ ఏదో వాళ్ళని వాడుకోవడానికి చెప్తుండే తప్ప అయినా వారు ఎవరు నమ్మేటట్టు లేరు. రేవంత్ రెడ్డి ఏ మాటను కూడా ఎవరు కూడా నమ్ముతలేరు. గంట గంట ఇప్పుడు మాట గంట గంటకే ఉంటలేదు. ఒకసారి మీరు రివర్స్ చేసి చూసుకోండి. మీ మీడియా మిత్రులు కూడా మీరు మాకు సహకరించాలి. ఒకసారి ఆ రివర్స్ చేసి ఇవాళ మాట్లాడిన మాట రేపు మాట్లాడుతుంటా ప్రజలను ఆగం చేస్తూ మీడియాను వాడుకొని వ్యవస్థలను వాడుకొని ఇవన్నీ చేసుకుంటా పెద్ద మీడియాలు పింక్ మీడియాలు ఇవన్నీ పట్టుకొని ఏమో ఏమో చేసుకుంటా నువ్వు ప్రజలను మభ్యపెడుతుండే తప్ప ప్రజలకు సామాన్యులకు మాత్రం కాంగ్రెస్ పార్టీ తోటి ఎలాంటి లాభం లేదు.
అయితే 22 నెలల క్రిందట దాకా కూడా ఎలాంటి క్యాబినెట్ మినిస్టర్ మైనారిటీకి ఇవ్వకుండా ఎలక్షన్ మూమెంట్ లో అజారుద్దీన్కి ఇవ్వడాన్ని ఎలా చూస్తారు మీరు?
ఇక ప్రజల ఇప్పుడు మన పట్టణంలో ఉండే ఇవాళ మా గదే ఒకటే గుర్తు మనకు. ఇక వేరే విషయాలుగా సరే అభివృద్ధి చేసినా నువ్వు ఇన్ని రోజుల సంది నీకు అజారుద్దీన్ యాదికి రాలేదు, ఓడిపోయి ఆయన ఓడిపోయి 2 సంవత్సరాలు అయితే నువ్వు యాదికి రాలేదు. ఇవాళ ఎట్లా యాదికి వచ్చిండు నీకు? ఇవాళ ఎట్లా యాదికి వచ్చిండు నీకు? ఇలా దేని కొరకు యాదికి వచ్చిండు? నువ్వు మభ్య పెడుతూ ఇక్కడ ముస్లిం మైనార్టీ ఓట్లు 1,30,000 చిల్లర ఉన్నాయి కాబట్టి వాటిని క్యాచ్ చేసుకోవడానికి, వాటిని మలుపుకోవడానికి, వాళ్ళని మనన చేసుకోవడానికి, వాళ్ళని మచ్చిక చేసుకోవడానికి ఇలా నువ్వు అజారుద్దీన్ ఒక గాలాన్ని వేసి చాపరేసి పట్టుకుందామని చూస్తున్నావు. కానీ అంత ఎడ్డిగా ఎవరు లేరు ప్రజలు. ఖచ్చితంగా నువ్వు ఎలక్షన్ల కొరకు ఎలాంటివి ఏమైనా చేయగలుగుతావు అనే విషయం ప్రజలందరూ గ్రహిస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ కనుక jubleehills నియోజకవర్గంలో ఓడిపోయినట్లయితే, ఓట్లు వేయకుండా ఉన్నట్లయితే సంక్షేమ పథకాలు ఆపేస్తానని ఒక రోడ్ షోలో చెప్పినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఈ వ్యాఖ్యని jubleehills ప్రజలు ఎలా తీసుకుంటారు?
అయితే మీ అభ్యర్థి అదే విధమైన నువ్వు పెట్టిన అభ్యర్థి అదే విధమైన బెదిరింపులు. నువ్వు ఒక నాయకుని అయ్యండి, ఒక సీఎం అయ్యండి, ఏకపక్షంగా ఒక సీఎం స్థాయిలో ఉండి ఆ మాట మాట్లాడడం ఇది ఎవరి జాగిరి కాదు. నువ్వు ఇయ్యకపోవడానికి నేను తీసుకోపోవడానికి కాదు. ఇది ప్రజల సొత్తు, ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ప్రతిదీ అడిగే హక్కు ఉన్నది మాకు. నువ్వు ఎట్లా అయ్యావో ఏమి అయ్యావో రేపు మా గెలిచిన తర్వాత మాగంటి గోపీనాథ్ మేము గెలిచిన తర్వాత రేపు పొద్దుగాల మా దమ్మేద చూపించి నీ గల్ల బట్టి వసూలు చేసి ప్రజలందరం రోడ్లు ఎక్కి నిన్ను రోడ్ల పాలు బట్టలు చెప్తాం. మా అభివృద్ధి మాకు అందకపోతే, మా అభివృద్ధి పథకాలు అందకపోతే, నువ్వు అభివృద్ధి చేయకపోతే.
కేటీఆర్ చేస్తున్నటువంటి రోడ్ షోకి వేలాది మందిగా తరలి వస్తున్నటువంటి సమూహం, జనసందోహం, మహిళలు, వృద్ధులు చాలా మంది వస్తున్నారు. అయితే ఇంతమంది ప్రజాదరణ రావడాన్ని ఎలా తీసుకుంటున్నారు అధికార పక్షం?
అయితే మేము ఏమంటున్నామంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఇంత ఆదరణ, ఒక 2 సంవత్సరాలకే ఇంత ఆదరణ వస్తుందంటే నువ్వు ఆత్మవిమర్శనం చేసుకోవాలి. మీ కాంగ్రెస్ పార్టీ ఆత్మవిమర్శనం చేసుకోవాలి. ఇంత ఆదరణ స్వచ్ఛందంగా పిల్లలు, మహిళలు, యువకులు పనులు వదులుకొని అందరూ వచ్చి మేమున్నామన్న బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాం, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని 50,000 మేరతో గెలిపిస్తామని చెప్పి వీళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చి ఈ రోజు ఇంత ఉత్సాహం ఉన్నదంటే ఈ ఉత్సాహాన్ని చూస్తే తెలియవచ్చు మా గెలుపు కన్ఫర్మ్ అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీ గెలుపు కన్ఫర్మ్ అయిపోయిందని చెప్పి 50,000 మెజారిటీతో గెలుస్తున్నాం, పక్కా 50,000 మెజారిటీతో గెలుస్తున్నాం.
ఎంత మెజారిటీ వస్తుంది? పక్కా.
బ్రహ్మాండంగా మళ్ళీ ఇదే స్థలంలో విజయోత్సవాలు కూడా చేస్తాం.
Right, thank you. BRS party వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, బీజేపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, ఇండిపెండెంట్ వాళ్ళు కూడా ప్రచారం చేస్తున్నారు. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మాగంటి సునీతమ్మ గారే, మాగంటి సునీతమ్మ. ఎందుకంటే రేవంత్ రెడ్డి చేసిన మోసాలు చాలా భయంకరంగా ఉన్నాయి. ఆయన ఇచ్చిన హామీలు అవన్నీ మొత్తం అట్లే కలిపేసిండు. అవంతా పబ్లిక్ అంతా చూస్తున్నారు.
ఎందుకని ఇప్పుడు 6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయి, ప్రజలందరికీ చేరుతున్నాయి అంటారుగా.
ఆరు గ్యారంటీలలో ఒకటి అయింది, ఆ ఒక్క దాంతో కొట్టుకుంటున్నారు. ఈ 2 సంవత్సరాలలో మొత్తం రేవంత్ రెడ్డి ఏంది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏంది, అందరు జనాలకు అందరికీ అర్థమైపోయింది. కాబట్టి రేవంత్ రెడ్డి ఎప్పుడైనా నెక్స్ట్ ఎలక్షన్లైనా, ఇప్పుడు jubleehills బై ఎలక్షన్లైనా అది రాదు, జీరో మొత్తం డిపాజిట్లు కోల్పోతాడు గ్యారంటీ.
మీ ఇంట్లో సబ్సిడీ వస్తుందా గ్యాస్కి?
సబ్సిడీ లేదు.
2500 మహిళకి ఇస్తుర్రా?
మా ఇంట్లో ఇద్దరు ఉన్నారు, మా పాప మా భార్య, ఇద్దరికి లేదు.
ఎవరైనా పిల్లలు ఉన్నారా చదువుకునే పిల్లలు?
పిల్లలకి ఏం ఉపాధి అది ఏం లేదు, అంతా జీరో, మొత్తం సున్నా, ఏది రావట్లే.
వాళ్ళకి స్కూటీ ఇస్తా అని అన్నారు, ఏది రావట్లే.
అంతా నమ్మించి మోసాలని చేసిండు.
ఒక మాట చెప్పండి, ఇప్పుడు మార్పు కావాలి, రావాలి, కాంగ్రెస్ కావాలనే నినాదంతో వచ్చారు వాళ్ళు. ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటారు, మీరేమనుకుంటారు? ఒక
ప్రజలు ఏంటంటే ప్రజలు ఏదో చేస్తారు, 6 గ్యారంటీలు చెప్పిర్రు, నమ్మిర్రు, జనాలు నమ్మిర్రు, జనాలు నమ్మేసిర్రు, మోసం చేసిండు. ఇప్పుడు లాస్ట్కి వచ్చేసరికి ఏం చేసిండు, ఏం పథకాలు లేవు. నన్ను కొట్టినా జీరో, నన్ను కొట్టినా నా దగ్గర రూపాయి లేదు, ఎవరు ఇత్తలేరు. ఢిల్లీ పోయినా కూడా దొంగలను చూసినట్టు చూస్తారని ఒక మాట నేర్చిండు. అవన్నీ దొంగ మాటలు తప్ప ఏం లేవు. ఆయన దగ్గర వచ్చేది లేదు, ఒరిగేది లేదు,
అలాంటి మాటలు ఒక సీఎం రేవంత్ రెడ్డి హోదాలో ఉండి ఆ మాటలు అన్నప్పుడు ఎవరు పెట్టుబడి పెట్టడానికి ఎవరైనా వస్తారా ముందుకి?
ఎవ్వరు ముందుకు రారు. ఎందుకంటే ఆయన చేసిన పథకాలు లేవు కదా. ఆయన చేసిన పథకాలు ఏమైనా ఉంటే పబ్లిక్ ఏమన్నా ఉపయోగపడితే అవి ఏమన్నా వస్తాయి, పథకాలు తీసుకొస్తారు. ఆ పథకాలు లేవు కదా, పథకాలు లేవు కాబట్టి అవన్నీ ఏం రావు, అంత వేస్ట్. ఆయన మాటలు ఎవరు నమ్మరు, నమ్మకుండా చేసుకున్నాడు కూడా.
కేసీఆర్ పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
100కి 100%, 200% కేసీఆర్ పాలనే.
కేసీఆర్ కూడా 10 సంవత్సరాలు పరిపాలించారు తెలంగాణ రాష్ట్రాన్ని. ఆయన ఏం చేసిండంటే మీకు తెలుసా ఏం చేసిండంటే ఏం చెప్తారు?
ఆయన చేసిన పథకాలు, ఈయన చేసిన పథకాలు, ఆయన చేసిన పథకాలను పబ్లిక్ మొత్తం తెలుసు ఆల్రెడీ, అందరు చూస్తున్నారు. ఎంత తేడా అంటే ఆయనకు ఈయనకు నక్కకు నాగలోకానికి తేడా ఉన్నది. కాబట్టి రేవంత్ రెడ్డిని ఎవరు నమ్మరు, ఓట్లు వెయ్యరు. నెక్స్ట్ ఈ యొక్క బై ఎలక్షన్ కాదు, నెక్స్ట్ మొత్తం ఇంకా 2 సంవత్సరాల తర్వాత కూడా వచ్చే ఎలక్షన్లో కూడా ఆయనకు ఏం రాదు. తర్వాత మళ్ళీ ఆయన కొడంగల్లో పోయి వ్యవసాయం చేసుకోవడం తప్ప ఏం లేదు.
మరి కొన్ని సందర్భాల్లో ఆయన చెప్పినటువంటి మీటింగ్లలో ఏమన్నాడంటే ఈసారే కాదు మరొచ్చే 5 సంవత్సరాల పరిపాలన కూడా మేమే చేస్తామని అంటుండగా.
ఆయన కళ అది, ఆయన భ్రమ అది, ఆయన కలగంటాడు తప్ప ఆయనకి ఏం లేదు. ఆయన ఎవరైనా వాళ్ళ వాళ్ళు చెప్పుకుంటారు, డప్పు కొట్టుకుంటారు తప్ప నాకు ఏట్లు ఓట్లు వేస్తారు. మొన్న ఈరోజు ఇక్కడ మీ అదే ప్లేస్లో మీటింగ్ పెట్టిండు, ఇంట్లో 10 పైసల మందం లేరు జనం ఆయనకు. ఒక సీఎం ఒక గల్లీలో మీటింగ్ పెట్టిండంటే ఆయన ఇజ్జత్ ఎంత తీసుకుంటాడో ఆయనే గుర్తు చేసుకోవాలి. అది ఒక కార్యకర్తగా, ఒక వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా ఎంతమంది వచ్చారో చూడు.
కేసీఆర్ పరిపాలన చేసినప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసిండు, నేను వడ్డీలు కడుతున్నానని అంటున్నాను.
అదంతా అబద్ధం అండి, అదంతా వాళ్ళు చెప్పేది. మొన్న కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ఇద్దరు ముగ్గురు లీడర్లు చెప్పారు. వాళ్ళు ఏం చెప్పారు, మేము ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, మేము ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లు మొత్తం అట్లుండే ఇట్లుండే అన్నారు. ఇప్పుడు వాళ్ళు అసలుగా ఇయ్యలేదని అంటున్నారు.
అదంతా అబద్ధం అది. కాబట్టి రేవంత్ రెడ్డి ఒక్కటే గుర్తు చేసుకోవాలి, ఇకనైనా మేలుకొని ఆయన చేసే పథకాలు, ఆయన ఇచ్చే పథకాలు, స్కీములు అన్ని ఇస్తేనే నెక్స్ట్ ఛాన్స్ ఉంటుంది. లేకపోతే మాత్రం ఇదే పరిపాలన ఉంటే నెక్స్ట్ ఆయన డిపాజిట్ కూడా రావు. అది
ఇక్కడ ముస్లిం మైనారిటీలు ఎక్కువ ఉన్నారు. jubleehills లో ఈ ఓట్లన్నీ ఎటుపడే అవకాశాలు ఉన్నాయి?
మొత్తం టీఆర్ఎస్కే, మొత్తం బీఆర్ఎస్కే పడతాయి. ఆయన చేసిన పనులు కానీ, ఆయన చేసిన స్కీములు కానీ అవన్నీ గుర్తు జనానికి అందరికీ తెలుసు. కాబట్టి అది కేసీఆరే, మళ్ళీ నెక్స్ట్ కేసీఆరే సీఎం అవుతాడు. ఇప్పుడు మాగంటి సునీతమ్మ గారు 100% గెలుస్తుంది, కంపల్సరీ వస్తుంది.